Hello all, welcome to my channel. ఈరోజు సింపుల్గా టేస్టీగా ఉండే మటన్ కర్రీ. ప్రాసెస్ చాలా సింపుల్ అండి, ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. సింపుల్గా క్విక్గా టేస్టీగా చేయాలంటే ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. ఇది బగార్ రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి, ఎందులోకైనా భలే సెట్ అవుతుందండి. దీనికోసం మటన్ మంచిగా క్లీన్గా కడుక్కొని పక్కన పెట్టుకోండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పుదీనా కట్ చేసి పక్కన పెట్టుకోండి. గ్రేవీ కోసం రెండు స్పూన్ల ఫ్రైడ్ ఆనియన్స్, కాజు, అలాగే మిరియాలు పక్కన పెట్టుకోండి. ఈడ స్పైసెస్ ఇలాచి, దాల్చిని, చిన్న స్టార్ అనాస పువ్వు, సాజీరా, బగారాకు తీసుకున్నాను నేను. ఇవి మటన్లోకి స్పైసెస్. నేను ఇందులో ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాను. అదే ఆయిల్లో ఇప్పుడైతే మసాలాలు వేసుకుంటున్నాను. లవంగాలు, ఇలాచి, స్టార్ పువ్వు, అలాగే బగారాకు, కొంచెం సాజీరా. ఈ స్పైసెస్ అయితే సరిపోతాయండి. ఆల్రెడీ మిరియాలు వేసి మనం పేస్ట్ చేసాం కాబట్టి చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇలా రెండుగా చీల్చుకున్న ఒక రెండు పచ్చిమిర్చి వేసి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక చిన్న సైజు ఉల్లిపాయను వేసుకోండి. ఉల్లిపాయను వేసుకొని ఇవి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేయాలండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత కొంచెం పుదీనా వేసి ఫ్రై చేసి అందులోనే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మనం ముక్కలకు అల్లము, ఉప్పు, కారం ఏం పట్టించలేదు కాబట్టి సరిపడా ఇక్కడే యాడ్ చేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోండి తగినంత. పసుపు అంతా ఫ్రై చేసుకోవాలి కొంచెం ఆయిల్లో. ఇదంతా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా పసుపు అయినా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా నీట్గా కడుక్కున్న మటన్ని వేసుకోండి. మటన్ వేసుకొని మటన్కంతా ఈ పసుపు, ఉప్పు, కారం పట్టేలాగా బాగా కలుపుకోండి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ముక్కలు తొందరగా ఉడకడానికి, అందులో ఉన్న వాటర్ తొందరగా బయటికి రావడానికి ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకోవడం వల్ల అందులో ఉన్న వాటర్ తొందరగా వచ్చి తొందరగా ఉడుకుతుంది మటన్. ఇలా బాగా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టుకొని ఇందులో ఉన్న వాటర్ బయటకు వచ్చి ముక్కలు కొంచెం మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసం ఫ్రైడ్ ఆనియన్స్, కాజు, మిరియాలు వేసి అందులోనే ఒక స్పూను మీగడ పెరుగు వేసుకున్నాను. కమ్మటి పెరుగు వేసుకోండి. వేసుకొని మిక్సీ పట్టుకొని పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి ఒకసారి మటన్ చూడండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అడుగు పట్టే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా అంతా కలుపుతూ ఇలా వాటర్ వచ్చాయి కదా, వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి ఈ మటన్ని. ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఇంతవరకు ఉడికించుకోవాలండి. ఇది ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉడుకుతుంది అంతే మటను. ఇప్పుడు ఇందులో మీ కారానికి తగ్గట్టుగా, అంటే మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోండి. కారం వేసుకొని ఇది కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా ముక్కకు బాగా పట్టించుకోండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్ కాజు పేస్ట్ని ఇందులో వేసుకోవాలి.
ఇందులో మిరియాలు వేసాం కాబట్టి ఘాటుగా చాలా బాగుంటుందండి. కారం కూడా అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి, మిరియాలు వేసాం కాబట్టి. ఇప్పుడు ఈ గ్రేవీ అంతా మటన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని వదిలేయాలి. దీనివల్ల ఈ కాజు పేస్ట్ అనేది కొంచెం ఫ్రై అవుతుంది. మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, ఎందుకంటే కాజు వేసాం కాబట్టి తొందరగా అడుగు పడుతుంది. ఇలా లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సపరేట్ ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది. ఇలా ఈ స్టేజ్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా అంతా కలిపి మీరు ఈ స్టేజ్లో ఉప్పు కూడా వేసుకోండి. నేను అప్పుడే కొంచెం ఎక్కువ వేసాను కాబట్టి వేయట్లేదు. మీకు తక్కువ అనిపిస్తే ఈ స్టేజ్లో ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోండి. నేను మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి వేసుకున్నాను. వేసి కలిపి ఇప్పుడు ముక్కకి ఎంత సరిపోతాయి ముక్కలకి దానికి తగ్గట్టుగా వాటర్ వేసుకోండి. ఇక్కడ నేను ఒక వాటర్ గ్లాస్తో వాటర్ వేసుకున్నాను. ఫుల్గా వేసుకున్నాను, గ్లాస్కి ఫుల్గా. ఇలా ఉంది. ఈ మటన్ ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది. ఒక ఏడు ఆరు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇలా మూత పెట్టుకొని విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇది బాగా ఉడికిన తర్వాత మొత్తం గ్యాస్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఇందులో ఉన్న గ్యాస్ తీసేసి చూడొద్దండి. కుక్కర్లో ఒక ఐదు పది నిమిషాలు వదిలేయాలి. అప్పుడే అందులో ఉన్న టేస్ట్ పోకుండా పప్పు అయినా మటన్ అయినా ఏదైనా కుక్కర్లో వేసి స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే కుక్కర్లో ఉన్న గ్యాస్ అయితే తీసేయద్దండి. దానివల్ల టేస్ట్ మా తగ్గుతుంది. ఇలా చక్కగా మనకైతే ముక్కలు పర్ఫెక్ట్గా ఉడికినాయండి. అంతే, సింపుల్గా టేస్టీగా ఉండే మటన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయింది. నేను దీనికి కాంబినేషన్గా బగారా రైస్ చేశాను. ఈ బగారా రైస్ రెసిపీ కూడా నా ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. సింపుల్గా టేస్టీగా ఉండే మటన్ కర్రీ మీకు నచ్చిందా? మీకు నచ్చితే నేను చెప్పిన విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా బగారా అన్నంలో మటన్ వేసుకొని దాంతోపాటుగా పచ్చి ఉల్లిపాయ కాంబినేషన్తో లేదా లెమన్ కాంబినేషన్తో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ముక్క కూడా నాకు పర్ఫెక్ట్గా ఉడికిందండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.